వాళ్ళు ఎవరు సార్ మీరు? ఇది పట్టు పట్టుకోండి. ఇది Hindu Dharma Chakram సంస్థ తరఫు నుంచి ఒక సభ్యులు, వారి పేరు చెప్పొద్దన్నారు. పన్నెండు వేల రూపాయలు పేర్రాజు గారి కోసము వైద్య సహాయ నిమిత్తం Hindu Dharma Chakram తరఫున అందజేసినటువంటి సహాయం.
అమ్మా చాలా సంతోషమ్మా. ఆయుష్మాన్ బాబా, నిజంగా నీ జన్మలో మర్చిపోలేనమ్మా. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మీరు అభివృద్ధి చెందుతారమ్మా, సందేహం లేదమ్మా. నాకు చాలా సంతోషమ్మా. శ్రీకాంత్ శర్మ గారు మా గురువుగారమ్మా, నా వారు ఆప్తులమ్మా, ఆప్తులమ్మా. వాళ్ళకి వాళ్ళకి అభివృద్ధి చెందుతారమ్మా, సందేహం లేదమ్మా. ఆయుష్మాన్ భవ.
ఈ సందర్భంగా అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పేర్రాజు గారికి ప్రస్తుతం పరిస్థితి అనుకూలంగా లేదు. ఇప్పుడు ఇంట్లో ఒక బాబు, ఒక అమ్మాయి, ఇద్దరు హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్నారు. వీరి శ్రీమతి గారు కూడా క్యాన్సర్తో బాధపడుతున్నారు, కీమోలు జరుగుతున్నాయి. ఎవరైనా ఆర్థిక సహాయం చేయాలి అని అనుకుంటే నేను నా డీటెయిల్స్ ఇస్తాను వీరిద్దరివి, లేదా మన Hindu Dharma Chakram అకౌంట్ నెంబర్ అయినా ఇస్తాను. ఎవరైనా వీరికి ఇంకా ఆర్థిక సహాయం చేయాలని అనుకుంటే మీరు నన్ను సంప్రదించవచ్చు. పేర్రాజు గారు పురోహితులు, ప్రస్తుతం వారు నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, పెరాలసిస్ వచ్చింది. వారి శ్రీమతి కూడా మరి పక్కనే ఉన్నారు, కానీ అందరి వీడియోలు చూపిస్తే బాగోదన్నటువంటి ఉద్దేశంతో ఎవరి వీడియోలు ఇందులో చూపించట్లేదు. అయితే వీరికి నిజంగా ఆర్థిక అవసరం ఉంది. మన ఛానల్ తరఫున ఎవరికి కూడా ఫేక్ వ్యక్తులను పెట్టేసి మనం డొనేషన్లు తీసుకునేటువంటి వ్యవస్థ మనది కాదు. వీళ్ళకి ఆర్థిక సహకారం చాలా అవసరం ఉంది. కనుక ఇంకెవరైనా ముందుకు వచ్చి సహకరించాలని కోరుకుంటున్నాను.